Audio Jungle.
కిందకి.
నశించాలి.
ఉమ్.
అక్కడ ఈ కరుడు కట్టిన ఉగ్రవాదులు మన ఆడబిడ్డలు సింధూరం తడిపేసినారు ఆ రోజు. అంతేకాకుండా వాళ్ళు ఒక మహిళ అడుక్కుంటే, ఏమయ్యా ఈ విధంగా మా భర్తల్ని మా తండ్రుల్ని చంపేస్తున్నారంటే పోయి మీ మోడీ గారికి చెప్పుకోండి అని చెప్పినారు. అందులో భాగంగానే మన భారత ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా, జన జీవన స్రవంతికి ఎక్కడా నష్టం కలిగించకుండా, ఎవరైతే ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నారో వాళ్ళ స్థావరాల పైన మన సింధూరం తుడిచేసిందే ఒకే ఒక పేరుతో ఆపరేషన్ సింధూర్ మన వీర సైనికులు బ్రహ్మాండంగా విజయం సాధించినారు. అందులో భాగంగానే ఈ రోజు ప్రధానమంత్రి పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం పలమనేరులో మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినారు. ఆయన ఆదేశానుసారం ఈ రోజు హెడ్ క్వార్టర్ అయినటువంటి పలమనేరులో తిరంగా ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్క అధికారులకి, భారత పౌరులకి, ప్రతి ఒక్కరికి, మీడియాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇదంతా మన భారతదేశం ఒక లౌకిక రాజ్యము. కలిసి కట్టుగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దేశభక్తి చాటుకునే రోజు ఈ రోజు. అందులో భాగంగానే ఇంత బ్రహ్మాండంగా ర్యాలీ జరిగింది. అందువల్ల ఎటువంటి ప్రతి ఏమీ కూడా పాకిస్తాన్ కాదు, ఏ దేశమైనా మన గడ్డి కూడా పీకలేరని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీకంతా ఉగ్రవాదుల హెచ్చరిక, భారతదేశం జోలికొస్తే ప్రతి ఒక్క పిల్లవాడు వీర సైనికుడు అవుతాడు.
కెమెరా కడ్డం వస్తుంది.
తెలియజేస్తూ మేమంతా కూడా ఆ అమరులైనటువంటి కుటుంబాలకు కావచ్చు, వీర సైనికులు కావచ్చు, మేము సంఘీభావంగా తెలియజేస్తూ ఆపరేషన్ సింధూర్ మద్దతుగా ఈ ర్యాలీ యాత్ర జరుగుతుంది. జై హింద్, జై భారత్, జై జవాన్!
పాల్పడిన తగిన శాస్తి, తగిన గుణపాఠం చెప్పి తీరుతామని చెప్పి ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం యొక్క సత్తా ప్రపంచానికి చాటినటువంటి సందర్భంలో ఈరోజు ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీని తిరంగా ర్యాలీగా మనమందరూ కూడా జరుపుకుంటూ ఉన్నాం. మన భారతీయులందరిపైన ఒక అపోహ ఉంది, మనలో అనైక్యత ఎక్కువ, సమైక్యత తక్కువ అని చెప్పి మనలో ఒక అపోహ ఉంది. ఎందుకంటే భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, అనేక సంస్కృతులు, అనేక భాషల సమూహం కాబట్టి ఆ విధమైనటువంటి అపోహ ఉంది. మనం మన దేశం పైన దాడి జరిగితే పలమనేరులో కూడా మనందరూ కూడా చూసాం, అనేక సంఘాలు వారి దేశభక్తిని ప్రదర్శించి ఇక్కడ అనేక కార్యక్రమాలు చేశారు. అయితే ఈరోజు అన్ని సంఘాలు పలమనేరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మేమందరూ కూడా ఒకే జెండా కింద ఈరోజు రాగలము. ఆ విధంగా మా యొక్క శక్తిని దేశానికి అందివ్వగలమనేటటువంటి ఒక మంచి సందేశాన్ని ఈరోజు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో.
పహల్గాంలో ఎవరైతే ఉగ్రమూకలు మనకు పహల్గాం దాడిలో వాళ్ళైతే దాడిలో ఎవరైతే మరణించిన కుటుంబాలకు మద్దతుగా మన దేశ ప్రధానమంత్రి సింధూర ఆపరేషన్ పేరుతో మనకు ఆ ఉగ్రదాడులు ఎక్కడైతే నివాసాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మట్టుబెట్టడం జరిగింది. అలాంటి సమయంలో కొంతమంది సైనికులు కూడా మన భారతదేశం తరఫున కూడా కొంతమంది కోల్పోవడం జరిగింది. వారందరికీ మద్దతుగా ధైర్యాన్ని ఇచ్చే విధంగా మన పలమనేరు పట్టణంలో ఇంతమంది అంటే పార్టీలకు అతీతంగా అధికారులు కావచ్చు, డ్వాక్రా మహిళలు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని అన్ని రకాల స్వచ్ఛంద సంస్థలు, ముఖ్యంగా పలమనేరు పరిరక్షణ సమితి ఏర్పాటు చేసినందుకు మరి ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో మన భారతదేశాన్ని పైన ఎవరి కన్నెత్తి చూడకుండా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేసి మన భారతదేశం అంతా ఒకటే, భారతదేశంలో కుల మతాలు అనేవి ఏం లేవు, అందరూ భిన్నత్వంలో ఏకత్వం, ప్రతి ఒక్కరు కూడా ఒక ఏకదాటిపై నిలబడి సైనికులకు అండగా ఉండి భవిష్యత్తులో ఎటువంటి దాడులు జరిగినా కానీ ఎటువంటి కష్టాలు వచ్చినా మనం అందరం ఉద్యమాలందరూ కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన భారతదేశానికి గౌరవం తెచ్చిపెట్టారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా భారతదేశానికి విరోధంగా ఏదైనా చేయాలి తలిచితే వాళ్ళ గుండెల్లో భయం వచ్చేలా ప్రధాని మోడీ గారు మన సైన్యం ద్వారా తిప్పికొట్టడం జరిగింది. ఇక్కడ ఈ ప్రోగ్రాంకి ఏర్పాట్లు చేసినటువంటి వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి వీర సైనికులకి, ఇక్కడ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ అధికారులు ఒకటిగా చేరి ఇక్కడ విచ్చేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
రంగు ఉత్పత్తికి అభివృద్ధికి ప్రతీక అయితే, మధ్యలో ఉన్నటువంటి అశోక చక్రం నిశ్చలమైనటువంటి చలనానికి ప్రతీక. మరి ఈరోజు మన దేశం పైన ఎవరైనా కూడా దండెత్తినా ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం ఈరోజు మన దేశం చేస్తుంది. ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా మన యొక్క శక్తి ప్రపంచానికి తెలిసింది. ఈరోజు బ్రహ్మోస్ అయితేనేమి, S-400 అయితేనేమి, ఆకాశ్ అయితేనేమి, ఈ విధంగా మన దగ్గర అమ్ముల పొదిలో ఉన్నటువంటి అస్త్రాలు ఒక్కొక్కటి శత్రు దేశాన్ని చీల్చి చెండాడుతుంటే ప్రపంచ దేశాలన్నీ కూడా విస్తుపోయి చూస్తూ ఉన్నాయి. మన దేశం యొక్క సత్తా ఈరోజు ప్రపంచానికి మనందరూ కూడా చాటినటువంటి సందర్భంలో ఈరోజు మనందరూ కూడా చరిత్ర చదువుతూ ఉన్నాం. పాఠ్యాంశాల్లో ఎవడో మన దేశం పైన దండెత్తిన వాడి కొడుకు ఎవరు, వాడి తాత ఎవరు, వాడి ముత్తాత ఎవరు అని చెప్పి పాఠ్యాంశాలు చదువుతున్నాం. చెత్త చరిత్రనంతా తీసేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆపరేషన్ సింధూర్ గురించి పాఠ్యాంశాల్లో ఈరోజు పెట్టాల్సినటువంటి సమయం ఉంది. మన భావితరానికి మన చరిత్ర, మన దేశ చరిత్రను సగర్వంగా చాటి చెప్పేటటువంటి అవకాశం ఈరోజు మనం కల్పించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు మన తిరంగా ర్యాలీకి సంబంధించి మేమిచ్చినటువంటి పిలుపుకు స్పందించి అన్ని రాజకీయ పార్టీలు ఒకే తాటిపైకి రావడం నిజంగా పలమనేరు చరిత్రలో మరి నిజంగా చారిత్రాత్మకమైనటువంటి చరిత్రలో లిఖించదగినటువంటి రోజు. పౌరులందరూ ఒకటే ఒక జెండా కింద ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని ఈరోజు నిరూపితం చేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మా పిలుపుని స్పందించి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి మరి అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, ముఖ్యంగా print and electronic media, social media ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా స్పందిస్తూ విద్యార్థులు కూడా చాలా మంది రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.